సమర్థిస్తున్నా, మీ మాటను మళ్ళీ నేను సమర్థిస్తున్నా.
స్వామీజీ ధన్యవాదాలు.
తిరుమలకు వచ్చేటువంటి భక్తుల్ని పశువుల్లా కాకుండా పౌరుల్లా చూడండి అన్నారు కదా.
ఎస్, పౌరులాగా చూడాలి సార్,
పౌరుల్లా కాదు సార్, సార్ సార్ పౌరుల్లా కాదు, దేవుళ్ళా చూడాలి.
పశువులాగా.
ఎందుకని? టీటీడీలో ఎవడైనా అన్నం తింటున్నాడంటే అది భక్తుల పుణ్యం. మనం హుండీలో డబ్బులేస్తేనే వాడు కూడు తిన్నా, గుడ్డ కట్టుకున్నా, వాడి బిడ్డకి పెళ్లి చేసిన. కాబట్టి ఓనర్ గారు వస్తే ఎలా చూడాలి? అందుకే నేను కొంచెం హార్ష్గా చెప్పా, we are the owners, we are the donors, they are the cleaners, they must have the manners.
అందుకనే మనం ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేద్దాం మనం. అంటే మా తరఫున మీరు ధర్మ సంస్థలు, మీరు ఆదేశించే అధికారం మీకుంది ప్రభుత్వాన్ని, కానీ మాలాంటి సామాన్య పౌరులము కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తాము, ముందు టీటీడీ ఉద్యోగుల్లో మార్పు తీసుకురండి, వాళ్ళలో సంస్కారం నేర్పించండి, వాళ్ళ యొక్క హిందూ ధర్మం మీద వాళ్ళకు అవగాహన పూర్తి స్థాయిలో కల్పించండి.
రైట్ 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 కృష్ణమూర్తి గారు. ఎస్, Radha Manohar Das గారు కంక్లూడ్ చేయండి సార్.
చాలా సంతోషం అండి.
కీప్
ఈ చర్చ పెట్టినటువంటి అమ్మ మీడియా,
అమ్మా న్యూస్, అమ్మా న్యూస్. ఎస్,
అమ్మ న్యూస్ వారికి ధన్యవాదాలండి. కంక్లూషన్ ఏమిటండి? మార్పు కావాలి. ఆ మార్పు ఏమిటంటే, స్వామివారికి మీ అందరికీ తెలుసు, స్వామివారి యొక్క చరిత్రలో మనం చూస్తాం, స్వామివారికి దెబ్బ తగిలింది. ఆ గొల్లవాడు ఆయన వచ్చి ఆవును కొట్టబోతే స్వామివారి పుట్టలోంచి బయటకు వచ్చారు. అంటే స్వామివారు మనకేం సందేశం ఇస్తున్నారు? నాకంటే కూడా గోమాత ముఖ్యం, గోమాత కోసం నేను దెబ్బతింటాను, అది స్వామివారు అక్కడ చూపించారు. అటువంటి గోవుని తిరుపతిలో కోసి అమ్ముతున్నారంటే ఇంకా ఏం మంచి ఉంటుంది చెప్పండి. కాబట్టి తిరుపతిని, తిరుమలని ప్రక్షాళన చేయాలి, దానికోసం దృష్టి పెట్టాలి. స్మార్ట్ సిటీ అని అనౌన్స్ చేశారు కానీ ఏమీ లేదు సార్. దాని ఏమంటారు, ఆ ఫీల్ ఏముండదు. తిరుపతిలోనే ఉంటాం కదా మేము, ఆ లుక్ ఉండదు, ఆ గ్రాండ్నెస్ ఉండదు. అందువలన ఆ డివినిటీని తీసుకురావడానికి ముందు తిరుమల మీద దృష్టి పెట్టి, తర్వాత తిరుపతి మీద దృష్టి పెట్టి, ప్రతి చోట స్వామివారి యొక్క నామాలు, స్వామివారి యొక్క అన్నమయ్య కీర్తనలు ప్రతి దేవాలయంలో ప్రతి ఉద్యోగి మారేలాగా దానికి ఓ శిక్షణ, ఓ పరీక్ష, ఓ విధానం, ఓ మ్యాండేటరీ తీసుకురండి. ఎవరైనా ఒక IT కంపెనీలో పనిచేస్తే లుంగి కట్టుకొస్తే ఒప్పుకుంటారండి? షార్ట్ వేసుకొస్తే ఒప్పుకుంటారండి?
దానికి మ్యాండేటరీ ఓ డ్రెస్ కోడ్ ఉంటుంది కదా. అలాగే తిరుమల విషయంలో ఓ డ్రెస్ కోడ్, ఒక తిలకధారణ, నోరు విప్పితే ఓ నమో వెంకటేశాయ, వాడి ఇంట్లో రోజు గోవిందనామాలు చెప్పాలి, తిరుమలంతా గోవిందనామాలు కనబడాలి, వినబడాలి, అందరి చేత అనిపించాలి. ఆ క్యూ లైన్లో వెళ్తుంటే ఇదివరకు చక్కగా చెప్పేవారు. అటువంటిది 3 ఏళ్ల క్రితం నేను వెళ్తే చెబుతుంటే అడ్డుకున్నాడు. కానీ నేను ఊరుకోను కదా, నేను రియాక్ట్ అయ్యాను. అందరు భక్తులు కూడా ఈ తిరుమల మనదే, స్వామివారి యొక్క వైభవాన్ని అన్నమయ్య కీర్తించినట్టుగా భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము. కాబట్టి ఆ పరమ పావనమైనటువంటి ఆ తిరుమలని పాడు చేయకుండా, ఇప్పటిదాకా జరిగినటువంటి అపచారాలు మళ్ళీ జరగకుండా అందరిలో ఆ దివ్య భావాన్ని రేకెత్తించడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని తిరుమలని ముందు తిరుమలలో పనిచేసే, టీటీడీలో పనిచేసే, దేవాదాయ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కడు హిందూ అయి ఉండాలి. అది వెంటనే అమలు చేయాలి. తర్వాత గోశాలలో గొప్పగా నిర్వహించి ఒక్క చుక్క నెయ్యి కూడా బయట నుంచి కొనే పరిస్థితి లేకుండా అంతా స్వామివారే ఆయనకున్న ఆస్తి ద్వారా సంపాదించేలా చేసుకుని అందరికీ మంచి ప్రసాదం పెట్టి మంచిగా శుభ్రంగా దివ్యమైన భావన అందరికీ, పూర్వం మాకందరికీ మేము చిన్నప్పుడు ఏ భావన పొందామో తిరుమల ప్రసాదం తిని, తిరుమల లడ్డూ తిని, తిరుమలలో యాత్ర చేసి ఏ సంతోషం పొందామో ఆ సంతోషాన్ని అందరికీ, ఆ ఆనందాన్ని అందరికీ అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆ పునర్వైభవాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను.
Yes yes
దానికోసం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు,
ఆ శక్తి ప్రభుత్వాన్ని కల్పించాలి సార్.
అలాగే పవన్ కళ్యాణ్ గారు, మిగిలినటువంటి దేవాదాయ శాఖ సిబ్బంది అందరూ కూడా దాని మీద పనిచేయాలండి.
ప్రభుత్వాన్ని కల్పించాలి.
ఈ రాష్ట్రం చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేలండి ఇది. ఈ తెలుగు నేల అటు తెలంగాణ పేరుతో అయినా ఆంధ్రప్రదేశ్ పేరుతో అయినా చాలామంది భక్తులు పుట్టారు. ఒక అన్నమయ్య, ఓ రామదాసు, ఒక కవయిత్రి మొల్ల, ఎందరో రచయితలు, ఎందరో మహా మహా విద్వాంసులు, మహామహా పండితులు పుట్టిన నేలండి. ఈ నేల మీద ఈ యొక్క గొప్ప క్షేత్రాలు కలిగిన నేల, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క పెద్దల మాటలు విని ఆ చక్కగా ఆ పాలక మండలి అనే పేరు కాకుండా ధర్మకర్తల మండలి పేరుతో ఎవరినంటే వాడిని వేసేసి బంధుప్రీతో, పార్టీ ప్రీతో, కుల ప్రీతో కాకుండా ధర్మబద్ధమైన వాళ్ళు, ఓ చాగంటి గారు లాంటి వారు కావచ్చు, లేదంటే ఇంకా చాలా సామవేదం లాంటి వారు కావచ్చు, చాలామంది పెద్దలు ఉన్నారు. అటువంటి వారిని ఆ మండలిలో తీసుకుని వారి సలహా ప్రకారంగా తిరుమల యొక్క వైభవాన్ని పునర్వైభవం తీసుకురావాలి. దాన్ని స్వామివారు ఆ శక్తి కల్పించాలని, వారికి ఆ బుద్ధి కల్పించాలని, వెంకటేశ్వర స్వామి అందరి లోపల ఉన్నారు, ఆయనే అన్ని నడిపించాలని కోరుకుందాం. నమో వెంకటేశ, నమో శ్రీనివాస. ధన్యవాదాలు నాన్న.